దేవమాత ప్రార్థనలోని మొదటి బిరుదు పరిశుద్ధ మరియమ్మ. పరిమళ భరితమైన నామం పరిశుద్ధ మరియమ్మ. తాను ఎన్నుకున్న స్త్రీమూర్తికి ప్రభువసగిన పుణ్యనామం పరిశుద్ధ మరియమ్మ. కుమారి, సర్వశక్తిమంతుడైన దేవుడు నిన్ను లోకంలోని స్త్రీలందరికంటెను ఎక్కువగా దీవించెను. నీ కీర్తిని కలకాలం నిలుపునుగాక. ఫ్రాన్స్ దేశంలోని ప్యారిస్ నగరంలో ఓ మఠవాసంలో 1830 జూలై 18వ తేదీన అర్ధరాత్రి పరిశుద్ధ మరియమ్మ గారు క్యాథరిన్ లబోరే అనే మఠకన్యకి దర్శనమిచ్చారు. ఆ దర్శనంలో ఆ మఠకన్య ఓ పసిపాపలాగా నిద్రిస్తూ ఉంటారు. అప్పుడు కావలి దూత ఆమె దగ్గరికి వచ్చి ఆమెను నిద్రలేపి, నీవు నాతో దేవాలయంలోకి రా, అక్కడ నీ కోసం మరియ తల్లి వేచి ఉన్నారని చెప్తారు. వెంటనే ఆ కన్య లేచి దేవదూతతో పాటు దేవాలయంలోకి ప్రవేశించి కొవ్వొత్తులు వెలిగించి మోకరించి ప్రార్థించటం మొదలు పెడతారు. ఓ అర్ధగంట తర్వాత మరియమాత తన చేతితో భూగోళాన్ని మోస్తున్నట్లుగా దర్శనమిచ్చి, నేను నిష్కలంక మాతను అని ప్రకటిస్తారు. 10 పూసలు ముద్రింపబడిన ఒక పతకాన్ని ఆమెకిచ్చి, ఆ పవిత్ర పతకాన్ని నీ మెడలో ధరించటం వలన దేవుని అనుగ్రహములు పొందుతావు. దీనిని ధరించిన వారు మారు మనస్సు పొంది పరిశుద్ధ జీవితాన్ని జీవిస్తారు అని మరియమాత పలికారు. ఈ దర్శనం ఆధారంగానే 9వ పయస్ భక్తినాథ పాపుగారు 1854లో మరియమాతని నిష్కలంక మాతగా, ఎటువంటి పాపం సోకని పరిశుద్ధ మాతగా ప్రకటించారు. మరియ తల్లి జన్మపాపరహితోద్భవి, నిష్కలంక మాత. జన్మపాపం ఆమెకి ఏమాత్రం సోకలేదు. ఆమె స్త్రీలందరిలో ప్రత్యేకంగా దేవునిచే ఎన్నుకోబడినవారు, శుద్ధీకరింపబడిన వారు. కనుకనే మరియమాత తరతరాలుగా పరిశుద్ధురాలుగా పరిగణింపబడుతున్నారు.